హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAIGEETHA enterprises YouTube channel. So present మనం యాక్చువల్గా చాలా రోజులైతుంది మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేయక యూట్యూబ్లో. సో ఇది నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అసలు ఈ మధ్యలో మనం ఎలాంటి వీడియోస్ కూడా యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు. సో ఇది కూడా దేని గురించి అంటే, ఇప్పుడు మనకి ఒక కస్టమర్ మోటార్ తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన బ్లాక్ పైపు అనగా HDP pipe Sudhakar బ్రాండ్కి సంబంధించింది మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సో వాళ్ళు 2.5 ఇంచులది తీసుకోవడం జరిగింది. సో ఆ HDP pipe అన్నమాట ఈ మోటార్కి సంబంధించిందే. సో ఆ పైపుకి వాళ్ళు స్టీల్ నెప్పల్స్, మన దగ్గర ఓన్లీ స్టీల్ నెప్పల్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. సో SS నెప్పల్ అన్నమాట, వాటికి SS నట్టుబోట్లు కూడా ఉంటాయి. సో దాన్ని ఎలా ఫిట్ చేస్తారు, యాక్చువల్గా ప్రాసెస్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో చూడండి, ఇక్కడ ఆయిల్ తీసుకెళ్ళడం జరుగుతుంది. సో అది వచ్చేసి పామ్ ఆయిల్ అన్నమాట. సో ఫస్ట్గా మనం ఒక నెప్పలు ఎక్కియాలంటే ఫస్ట్ పైపును వేడి చేయాలి. సో అలాంటప్పుడు మాత్రమే నెప్పలు ఎక్కియడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఆల్రెడీ వేడి చేసిన ఆయిల్ అన్నమాట. సో ఆ వేడి చేసిన ఆయిల్కి మన వాళ్ళు నిప్పలు ఎలా ఎక్కిస్తారు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, దానికి ఎలాంటి థింగ్స్ కావాలి. యాక్చువల్గా మనం ఇప్పుడు ఆ నిప్పలు ఎక్కియాలంటే ఫస్ట్ థింగ్స్ ఏమేమి ఉండాలి, సో క్లారిటీగా చూడండి ఈ వీడియోలో. ఫస్ట్ మనం నిప్పలు ఎక్కియాలంటే నిప్పలు ఉండాలి, నట్టుబోట్లు ఉండాలి, అలాగే మనకి కావాల్సిన పైపు. సో దాన్ని ఎలా అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో చూడండి, చాలా ఆయిల్ అనేది చాలా ఎక్కువ టెంపరేచర్ దగ్గర ఉండాలి. ఎందుకంటే మనకి HDP pipe అనేది 2.5 ఇంచుల వెడల్పుతో ఉంది. సో అది కొంచెం వేడికి సో అవ్వాలి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది కొంచెం మరింత వేడిగానే ఉండాలి. సో అలా డిప్ చేస్తూ బ్యాక్ సైడ్ తీయాలి, ఇలా డిప్ చేస్తూ తీయాలి, డిప్ చేస్తూ తీయాలి. మనకి ఎంత వరకు అయితే నెప్పలు అనేది వెళ్ళాలో సో అంతవరకు మనం ఆయిల్ అనేది ఆయిల్లో ముంచాలి. మనకి నెప్పలు అనేది ఎంత లోపలి వరకు వెళ్తుంది అనే ఆ సైజ్ వరకు మనం సో నెప్పల్ని ఎంతవరకు ఎక్కగలుగుతామో అంతవరకు అలా డిప్ చేస్తూ తీయాలి. సో మనకి ఓకే వేడి అయ్యింది అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే, I mean pipe అనేది ఆ హీట్ని అబ్జర్వ్ చేసుకొని బెండ్ అయ్యే లాగా ఉంది అనేది మనకి ఎప్పుడు తెలుస్తుందో అప్పటి వరకు మనం ఆయిల్లో డిప్ చేస్తూ తీయాలి. సో చూడండి, మనకి కింద ఎడ్జ్ అనేది ఆ వేడికి ఇట్లా ముడుచుకున్నట్టుగా లేకపోతే అలా అవుతున్నట్టుగా కనిపిస్తుంది కదా ఎడ్జ్. సో అలా అయ్యే వరకు మనం ఆయిల్లో డిప్ చేయాలి.
సో ఇప్పుడు ఆయిల్లో పెట్టినారు, డిప్ చేసినారు. సో అది వేడికి మనకి ఎలాబరేట్ అవ్వాలంటే సో దాన్ని కాస్త ఇలా ఇంకో HDP pipe ముక్కతో మనం ఎంతవరకు అయితే నెప్పలు ఎక్కేయగలుగుతామో అంతవరకు అలా వెడల్పు చేయాలి. సో ఇప్పుడు నెప్పలు అనేది ఎక్కడం జరుగుతుంది. నెప్పలు పెట్టిన తర్వాత అది లోపలికి వెళ్ళాలి అంటే మనం కాస్త దాన్ని కింద నీళ్ళకి అలా వేసి కొట్టాలి. సో అలాంటప్పుడు నెప్పలు అనేది ఈజీగా ప్రాపర్గా లోపలికి వెళ్తుంది. ఒక దగ్గర ఎగుడుగా దిగుడుగా లేకుండా కరెక్ట్గా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. సో అలా లోపలికి వెళ్ళిన తర్వాత దానికి మనం నెప్పలకి మనం నట్టు బోల్ట్ ఫిట్ చేయాలి కదా, లేకపోతే అది మనకి ఫ్యూచర్లో తొందరగా ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో నట్టు బోల్ట్ ఎక్కేయడానికి మనం దానికి ఆల్రెడీ నెప్పలకి హోల్ ఉంటుంది. సో ఆ హోల్కి మన పైప్కి హోల్ వచ్చేలాగా ఆ లోపల నెప్పల నుంచి వెళ్ళి ఒక దాంతో మనం అలా హోల్ చేయాలి. సో హోల్ చేసిన తర్వాతనే మనం నెప్పలు ఎక్కడానికి అవకాశం ఉంటుంది. సో అలా ఒక ఐరన్ రాడ్తో మన వాళ్ళు హోల్ చేస్తున్నారు. హోల్ చేసిన తర్వాత అది మళ్ళీ కింద ఎడ్జ్ వరకు వెళ్ళాలి అంటే సో అలా ప్రెస్ చేయాలి. మనకి ఇప్పుడు ఆల్రెడీ లోపల నెప్పలకి హోల్స్ ఉంటాయి. సో మనకి ఆ పైప్ నుంచి వెళ్ళి హోలు మళ్ళీ కింద నెప్పల నుండి వెళ్ళి కింద పైప్ అవుట్ సైడ్కి ఆ హోల్ అనేది వెళ్ళేలాగా హోల్ చేసుకోవాలి. సో అలా హోల్డ్ చేస్తున్నారు. సో యాక్చువల్గా మనకి థింగ్స్ ఏమేమి ఉండాలి కూడా ఫస్ట్ మనం సెట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెప్పలకి పైప్కి హోల్డ్ చేసినారు కదా, దాని నుంచి వెళ్ళి మనకి నట్టు బోల్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. అలా నట్టు బోల్ట్ పెట్టిన తర్వాత కూడా మనం కొంచెం ప్రాపర్గా నట్టు బోల్ట్ని ఎక్కియాలి. నట్టు పెట్టి కింది వైపు నుంచి వెళ్ళి మళ్ళీ ఒక బోల్ట్ ఫిట్ చేయాలి, పైన ఒక బోల్ట్ అనేది ఫిట్ చేయాలి. అలాంటప్పుడు మనకి పైప్ అనేది ఎక్కువ కాలం నెప్పలు అనేది ఊడిపోకుండా పనిచేస్తుంది. మళ్ళీ మనం ఇంకో థింగ్ ఏంటంటే యాక్చువల్గా జిఐ నెప్పల్స్ వాడతారు జనరల్గా, కానీ మన దగ్గర ఓన్లీ SS నెప్పల్, జిఐ నెప్పల్స్ కూడా ఉంటాయి. బట్ మనం ఎక్కువ ప్రిఫర్ చేసేటి ఎక్కువ కదా, ఆల్మోస్ట్ మనం అన్నీ స్టీల్ నెప్పల్సే ప్రిఫర్ చేస్తాం. స్టీల్ నెప్పల్స్ వాడడం వల్ల యూజ్ ఏంటి అంటే మనకి స్టీల్ వాడడం వల్ల మనకి తుప్పు రస్ట్ అనేది రాదు. సో రస్ట్ రాకపోవడం వల్ల మనకి అది ఎక్కువ రోజులు పనిచేసే అవకాశం ఉంటుంది. అలా నెప్పలకి నటు బోల్ట్ ఎక్కించిన తర్వాత ఆ పైపు ఎడ్జ్ ఉంది కదా, ఆ పైపు ఎడ్జ్ని అలా హీట్ ఉన్నప్పుడు మనము ఒకసారి ప్రెస్ చేసినాం అనుకోండి, సో ఆ నెప్పలకి ఇలా గట్టిగా పట్టుకొని ఉంటుంది. సో ఇదన్నమాట నెప్పలు ఎలా ఎక్కేయాలి అనేది. సో మనకి ఏంటంటే ఒక సైడే నెప్పలు ఎక్కేయం కదా, రెండు సైడ్ల నెప్పలు ఎక్కేయాలి కాబట్టి సో ప్రాపర్గా ఒక సైడ్ నెప్పలు ఎక్కడం అయిపోయింది. సో ఇంకొక సైడ్ కూడా నెప్పలు ఎక్కిస్తారు.
సో ఇంకో సైడ్ నెప్పలు ఎలా ఎక్కిస్తున్నారు అనేది కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను, చూడండి. ఇంకొక సైడ్ పైప్ తీసుకోవడం జరుగుతుంది. సో మన షాప్ వచ్చేసి saigeetha enterprises, main road భూపాలపల్లిలో ఉంటుంది. సో ఇంకొక సైడ్ కూడా పైప్ తీసుకుంటున్నారు. సేమ్ యాజ్ సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అలాగే ఫస్ట్ ఎడ్జ్ తీసుకొని ఆయిల్లో చాలాసేపు డిప్ చేయాలి. అది కొంచెం వెడల్పు అవుతుంది, సాగుతుంది అన్న మూమెంట్కి ఆ పైపును ఆయిల్ నుంచి తీసేసి దానికి యాస్టీస్ ఇంతకుముందు చూసినట్లుగానే నిప్పలు ఎక్కడం జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా ఎలా ఎక్కియాలి నిప్పలు, ఒక HDP పైప్కి నిప్పలు అనేది ఎలా ఎక్కియాలి, మనకి ఏమేమి థింగ్స్ ఉండాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా చూపించాను. సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక ఉంటే మన saigeetha enterprises యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos and for more information. So మీకు అన్నీ యూజ్ అవుతాయి, అన్నీ యూజ్ అయ్యేటివే ఉంటాయి మన దగ్గర అన్ని వీడియోస్ కూడా. చాలా రోజుల తర్వాత నేను లాంగ్ వీడియో చేశాను. ఎక్కడి వరకు వెళ్ళాలనేది కూడా మనకు వాళ్ళు చూపిస్తున్నారు. సో ప్రాపర్గా అలా ఫిట్ చేసుకోండి. అది సో అలా వెళ్ళాలి ప్రాపర్గా లోపలికి నెప్పలు అనేది. వెళ్ళిన తర్వాత ఒకసారి కింద డిప్ చేసి సేమ్ యాస్టేజ్ ఇంతకుముందు నేను ఒకసారి చూపించాను కదా, అలానే యాస్టేజ్గా పెట్టేసుకోవడమే. సో మన సాయిగీత ఎంటర్ప్రైజెస్లో టారోటెక్స్మో మోటార్స్ ఉంటాయి, సుధాకర్ పైపులు ఉంటాయి. సో ఈ రెండింటిది మనది డీలర్షిప్. ఓన్లీ భూపాలపల్లిలో మన సాయిగీత ఎంటర్ప్రైజెస్లో మాత్రమే టారోటెక్స్మో ఓషనల్ టెక్స్మో బ్రాండ్కి సంబంధించిన మోటార్స్, ఓవరాల్ థింగ్స్ అనేటివి అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. సో వాళ్ళు తీసుకున్న మోటార్ ఇదే, టారోటెక్స్మో బ్రాండ్కి సంబంధించింది. 2 years full warranty ఉంటుంది. రూటర్ పైన, బుష్ పైన, ఇంపెల్లర్ పైన, వైండింగ్ పైన కూడా. సో ఇది వచ్చేసి కేబుల్ అన్నమాట, వాళ్ళు తీసుకున్న మోటార్ కేబుల్. సో ఇలా మనకి బయట సైడు పైప్ అనేది ఉంటుంది. అది ఎలా ఫిట్ చేశారో నేను ఇందాక చూపించాను.
సో ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే మన saigeetha enterprises యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.